రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. రైతులకు నేను చెప్పింది ఏంటంటే, మనం పాడి గేదెలు మన దగ్గర ఉన్నాయంటే మనం రెండు పూట్ల దానా పెట్టుకోవాలండి. ఉదయం సాయంత్రం కూడా రెండు పూట్ల దానా పెట్టుకొని, ఇది తరుపు గేదండి. ఈయన ఏళ్ళకి ఆరు నెలలు అవుతుందండి. దూడ వచ్చి పేదూడ అయినా సరే కానీ ఇప్పుడు పొద్దున్న నాలుగు సంద నాలుగు అవుతుందండి పాలు. మీరు కూడా మా దగ్గరే కాదు, మీరు వచ్చి ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూటల పాలు పిండుకొని తీసుకెళ్ళొచ్చండి. అలాగే తెలంగాణ ఆంధ్ర రైతులకు నేను చెప్పింది ఏంటంటే, నా డైరీ ఫామే గొప్ప, నేనే గొప్ప అని నేను చెప్తలేదండి. మనం పోషించే గేదెలకి ఎప్పుడు కూడా మనం రెండు పూట్ల దానా పెట్టుకొని దాన్ని కడుపు నిండా పచ్చగడ్డి, ఎండుగడ్డి, పచ్చగడ్డి వేసి మనం దారులు కూడా చూసుకోవచ్చండి. దారులు కూడా పిండుతుంటే నాలుగు దారులు కూడా పిండుకొని మీరు మా వద్ద ఉదయం పూట సాయంత్రం పూట, అలాగే రైతులకి మా దగ్గర రెండు రోజులు పాలు చూసుకోవచ్చండి. మీరు మీరు ఉండడానికి కూడా ఇబ్బంది లేదు. ఉదయం పూట సాయంత్రం పూట, అలాగే మరుసటి రోజు ఉదయం పూట సాయంత్రం పూట పొద్దున్న నాలుగు సందం నాలుగు ఇస్తుందండి. మీరు రెండు పూటల మా వద్ద పాలు చూసుకోవచ్చండి. అలాగే మీరు ఏం మీకు ఆలోచన ఎలాగ వస్తుందంటే, మీ దగ్గర ఇచ్చింది మాకు ఇవ్వదండి అని చెప్పేసి మీరు అంటారు. కానీ నేను చెప్పింది ఏంటంటే అండి, మేము దానా పెడతామండి. ఉదయం కొంత సాయంత్రం కూడా దానా పెడతామండి. కడుపు నిండా పచ్చగడ్డి వేస్తాం, ఎండుగడ్డ ఏమో నైట్ అత్తమని ఎండుగడ్డి వేస్తామండి. అలాగే రైతులకు కూడా నేను చెప్పింది ఏంటంటే, మనం పిండి మనం దానికి ఎంత పెట్టుబడి పెడతాం దాని తగ్గ పాలు మనకి ఇస్తాయండి. అలాగే తిండి అంటారా, మీరు ఏం వేసినా కానీ తిండి అలా తింటాయండి. పాలు కూడా చూసుకోవచ్చండి, ఐదు లీటర్ల బకెట్ అది. కానీ మీకు నురగ తీసేసి నాలుగు లీటర్ల గ్యారంటీ ఇవ్వగలను నేను. అలాగే రైతులకు కూడా నేను చెప్పింది ఏంటంటే, మీరు మా వద్ద రెండు పూట్ల పాలు చూసుకోవచ్చండి. పాలు ఉదయం పూట సాయంత్రం పూట పాలు చూసుకొని తీసుకొచ్చండి, పాలు చూసుకొని తీసుకోవచ్చు. అలాగే ఒక బకెట్ ఉందండి, ఆ బకెట్లో మీరు నురగంతా తీసేసి నాలుగు లీటర్ల పాలు ఎక్కించుకొని ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు పాలు గ్యారంటీ ఇస్తానండి నేను. అలాగే మా అడ్రస్ వచ్చండి తూర్పుగోదావరి జిల్లా అండి. అంటే ఇప్పుడు కాకినాడ జిల్లా కింద మార్చారండి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా అడ్రస్ వచ్చి జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా యొక్క phone number nine triple six eight nine one six double one అండి. రైతులకి వీడియోలో సరిగా గేదె కనిపించకపోయినా, లేదు సార్ మాకు పాలు రెండు పూట్ల వీడియోలో డైరెక్ట్ లైవ్ వీడియోలు తీసి పంపించండి అంటే కనుక మీకు మేము డైరెక్ట్ వీడియో కాల్ చేసి గేదె పాలు పిండుతున్నప్పుడు డైరెక్ట్ వీడియో కాల్ చేసి వీడియో కాల్లో కూడా పాలు చూపిస్తామండి. మీ పాలు చూసుకొని తీసుకొచ్చండి. అలాగే పాలు చూసుకొని తీసుకొచ్చారు. మా అడ్రస్ కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా farm Apparao dairy farm. Please subscribe, support my channel.
నువ్వు
Please subscribe my channel.
వదిలే.